కళ్లనిండా నీరు, బరువెక్కిన హృదయంతో పెళ్లి ఫోటోలు చూస్తూ భర్తను గుర్తు చేసుకుంటున్న ఈమె పేరు స్వాతి. వీరిది Srikakulam జిల్లా వంశధార నిర్వాసిత గ్రామమైన Garlapadu పునరావాస కాలనీ. కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. దీంతో ఎల్లాన్పేట మండల కేంద్రంలో చిరువ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అష్టకష్టాలు పడుతూనే చిన్న కుమారుడు పతివాడ వెంకట్రావును చదివించారు. స్థానికంగా ఉద్యోగం రాకపోవడంతో బతుకుదెరువు కోసం దుబాయ్ వెళ్లారు. అక్కడే నౌక కెప్టెన్గా 5 ఏళ్ల నుంచి పనిచేస్తున్నారు. వెంకట్రావుకు 2023 ఆగస్టులో రావిచంద్రి గ్రామానికి చెందిన స్వాతితో వివాహం జరిగింది. 2024 జనవరిలో ఉద్యోగానికి వెళ్లి 6 నెలల్లో తిరిగొస్తానని వెళ్లిన వెంకట్రావు ఇప్పటి వరకు తిరిగి రాలేదు. దుబాయ్ వెళ్లిన వెంకట్రావు ఇరాన్లో బందీగా ఉన్నారని తెలియడంతో కుటుంబమంతా ఒక్కసారిగా కుంగిపోయింది. దుబాయ్కి చెందిన ఓ ప్రైవేట్ ఏజెన్సీ నౌకలో క్రూడాయిల్ తీసుకుని మరో 11 మందితో కలిసి వెంకట్రావు ఇరాన్ వెళ్లారు. గత ఏడాది జూలై 21న ఇరాన్ చేరిన నౌకను అక్కడి అధికారులు పట్టుకున్నారు. ఓవర్లోడ్తో వెళుతోందని గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. షిప్ యజమానిని ఇరాన్ రావాలని ఆదేశించారు. సంబంధిత వ్యక్తి వెళ్లకపోవడంతో నౌక కెప్టెన్గా పనిచేస్తున్న వెంకట్రావును పాస్పోర్ట్, ఫోన్తో పాటు ఇతర వస్తువులు తీసుకుని బందీగా ఉంచారు. మిగిలిన 11 మంది సిబ్బందిని విడిచిపెట్టారు. నౌక యజమాని సుమారు 18 కోట్ల వరకు అపరాధ రుసుం కట్టాలని, అప్పుడే తమ వాడిని విడిచిపెడతారంటూ షరతులు విధించారని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
అక్కడ షిప్లో జాయిన్ అయ్యారు సార్. ఆ షిప్ లోడ్ ఓవర్ లోడ్ అని ఇరాన్లో షిప్ అరెస్ట్ చేశారు సార్. ఆ ఓనరు పట్టించుకోకపోవడం వల్ల ఓనర్ స్థానంలో ఈయన్ని ఉంచేశారు సార్. ఆ పైన ఓనర్ కట్టట్లేదు, ఈయన్ని విడిపించట్లేదు. ఆ ఓనర్ ఇప్పుడు మాకు సంబంధం లేదు, ఆయనతో మాకు సంబంధం లేదు, మా షిప్ మాకు ఇచ్చండి అన్నారు సార్. మేము రామ్మోహన్ గారిని కలిసాం సార్. ఆయన ప్రాసెస్ అవుతుంది అంటున్నారు. కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇచ్చాము సార్, ఇమ్మన్నారు. ఆయన ఢిల్లీ వెళ్తే కాగితాలు వెళ్ళి మీకు మెసేజ్ వస్తుంది అన్నారండి. అది కూడా ఇప్పటికి ఇంకేం రాలేదు సార్. దయచేసి AndhraPradesh గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్ కలిపి ఏదో ఒకటి చేసి మా తమ్ముడిని మాకు తెచ్చేటట్టు చేయండి సార్.
మా కుటుంబానికి ఆ అబ్బాయి పోషకర్తను అంతా చూసుకునేది ఆ అబ్బాయి అని. 6 నెలలు కాంట్రాక్ట్ బేసిక్కి వెళ్ళాడండి మా చిన్నవి. రాలేదు, ఏటైందో అనుకుంది. ఫోన్ కూడా ఏం లేదు అబ్బాయి దగ్గర. మాకు 2 నెలల వరకు ఏటి తెలియలేదు. తర్వాత ఎలాగో ఫోన్ చేశాడు, ఇలాగ అయింది, సీల్ అయింది షిప్ అని చెప్పాడు. కానీ మాకు ఏటి చేయాలో ఇంకా తొందరపడి ఇన్ని నెలలు అయిపోయింది. పిల్లలు కాపడము, ముసలోళ్ళు అందరిని చూడడం ఇబ్బంది అవుతుంది. అందుకే మేము ఇది చేయాలని మేము ఆ అబ్బాయిని మాత్రం ఎలాగున్నాడో కరెక్ట్గా భోజనం ఉందో ఏటవుతుందో కూడా మాకు కరెక్ట్గా తెలియడం లేదు.
ఆయన పరిస్థితి ఏంటో మాకు అర్థం అవ్వట్లేదు. ఆ అబ్బాయిని కొంచెం తొందరగా రిలీజ్ చేస్తారని కోరుకుంటున్నాం. గవర్నమెంట్ రామ్మోహన్ నాయుడు సార్ కొంచెం దయించి మా ఎంత ఏదో చేస్తే.
వెంకట్రావు దుబాయ్ బయలుదేరిన సమయానికి భార్య స్వాతి 3 నెలల గర్భిణి. ప్రసవ సమయానికి వచ్చేస్తానని దుబాయ్ వెళ్లిన వెంకట్రావు 18 నెలలవుతున్నా ఇంతవరకు తిరిగి రాకపోవడంతో భార్య గుండెలవిసేలా రోదిస్తోంది. 8 నెలల క్రితం పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చిన స్వాతి కన్నతండ్రి తన బిడ్డను ఇంతవరకు చూడలేని దౌర్భాగ్య పరిస్థితి తలెత్తిందని బోరున విలపిస్తోంది. వృద్ధులైన తల్లిదండ్రులు తమ కుమారుడి రాక కోసం కళ్లు కాయలు కాసేలా ఎదురుచూస్తున్నారు.
డెలివరీ టైంకి వస్తానని చేతి అన్నాడు, మరి రాలేపండు. ఆ పిల్ల ముఖం చూడలేపండు. 10 నెలలు అయిపోయింది ఇప్పుడు పిల్లకి. ఏడు చేస్తాము అలాగనేసి బాధపడతాము, ఏడుస్తాము. ఎలాగో రచ్చింది సారు, నా కొడుకు ఎలాగో రప్పించి సారు, మీకు ఏ దండం పెడతాం సారు, నా నోరు లేని కొడుకు సారు. ఎలా చేస్తాము, ఎలాగొస్తాడు, ఏం చేస్తారు సారు, మీకు దండం, నాకు రాదేటి ఎలా చేస్తారు.
వాంటర్ తప్పు కానీ మా హస్బెండ్ని ఎలాగ ఉంచేసారు, పాపను కూడా చూడలేదు. ఈ గవర్నమెంట్ ఏదో మాట్లాడి మా హస్బెండ్ని చేసి మాకు ఎలాగైనా మా చేతుల్లో పెడతారని కోరుకుంటున్నాం సార్. ఏం లేదు సార్, వానర్ది తప్పు, మమ్మల్ని ఉంచేసారు. వానర్ వస్తే మమ్మల్ని విడిచిపెడతామని చెప్తున్నారు. ఇండియన్ ఎంబసీకి చెప్పమని చెప్పారు. రామ్మోహన్ సార్కి చెప్పాము. డెలివరీ టైంకి వస్తానని టైంకి ఇలా జరిగింది, అందుకని రాలేకపోయారు. చూడలేదు కూడా పాపను.
వెంకట్రావు క్షేమంగా ఇంటికి తిరిగొచ్చేలా ప్రభుత్వాలు చొరవ చూపాలని కుటుంబ సభ్యులు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడును కోరారు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్ను కలిసి వినతిపత్రం అందజేశారు.